జగదేకమాత నీకు జయమంగళం, తులసీవనజాత నీకు శుభమంగళం. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని నవరాత్రుల్లో అమ్మవారిని అయితే వేడుకుందాము. మీకు తెలుసు కదా, నేను ప్రతిరోజు షార్ట్స్ రూపంలోన ఫుల్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. నవరాత్రుల్లో మా గ్రూప్ అందరము ప్రతి సంవత్సరం కూడా సువాసిని పూజలు ప్రతిరోజు చేసుకుంటున్నామని మీకు తెలుసు కదా. తప్పకుండా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. ఈ నవరాత్రుల్లో భాగంగా మూడవ రోజు సువాసిని పూజ అనమాట. మన గ్రూప్ మెంబరు ఒకరింట్లోనైతే జరుగుతుంది. ఎంతో వేడుకగా అందరూ కలిసి అమ్మవారిగా తయారు చేసి ఆ ముత్తైదువుని సువాసిని పూజ అయితే చేస్తున్నారు. కాళ్ళు కడిగి పారాణి పెట్టి పసుపు రాసి బొట్లు పెట్టి అలాగే మంగళ ద్రవ్యాలు చీరలు అన్నీ సమర్పించుకుంటున్నారు. వేదం చదువుకుంటూ మేమైతే ఈ సువాసిని పూజలు అయితే చేసుకుంటున్నాము. అయితే ఈ సువాసిని పూజల్లోన ఈ వీడియో చూస్తుండగా మనము నవరాత్రుల గురించి అయితే కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. అయితే మనకి దసరా నవరాత్రులు 9 రోజులు మనము దుర్గని ఉపాసన చేస్తాం కదా. దుర్గని ఉపాసన చేసేటప్పుడు మనం ఏం చేస్తామంటే మొదటి 3 రోజులు మహాకాళి స్వరూపంలోన, మధ్యలో 3 రోజులు మహాలక్ష్మి స్వరూపంగా, చివరి 3 రోజులు సరస్వతిగా ఉపాసన చేస్తాము. అలా చేయడంలోన ఆంతర్యం ఏంటంటే మనుష్యుడు సహజంగా అనేకమైన వాసనలతో ఈ లోకానికి వస్తాడట. ఆ వాసనలను తొలగతోయగల శక్తి పేరే దుర్గా. సాంప్రదాయజ్ఞులైన పెద్దలు ఏ రోజైనా దుర్గా అన్నమాట నోటి వెంట వస్తే చాలా మంచిదని చెప్తారు. పూర్వం పెద్దలైతే దుర్గా అన్నమాట నోటి వెంట అనకుండా ఉండలేకపోయేవారంట. దుర్గా అనే నామము నోటితో పలుకుట వలన అనేక ఫలితాలైతే మనకి కలుగుతాయని, దాని వలన ఈ శారదా నవరాత్రులకు విశేషంగా మనము ఈ నవరాత్రుల్లో అమ్మవారి పూజలు చేసుకొని సువాసిని పూజలు, బాల పూజలు, కుమారి పూజలు అయితే చేసుకుంటాము. అలాగే ప్రకృతి స్వరూపమైన దుర్గా అమ్మవారిని మనము 9 రోజులు పూజిస్తే అమ్మ అనుగ్రహం పొందితే మనకి మనము దేశమంతా సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉంటుందని మన పెద్దల అభిప్రాయం. అలాగే ప్రజలందరూ అంటువ్యాధుల బారిన పడకుండా కూడా ఉంటారని చెప్తారు. ఎందుకంటే యమధర్మరాజు దంష్ట్రలు బయటకు వచ్చి ఉంటాయట. దాని వలన ఎన్నో వేల మంది పడిపోవలసి వస్తుందంట. దానికోసమే మనము ఈ దుర్గా నవరాత్రుల్లో దుర్గా అమ్మవారిని అయితే పూజ చేసుకుంటుంటాము. అలాగే కొంతమంది నవరాత్రుల్లో నవదుర్గలను ఉపాసన చేస్తారన్నమాట. మన శ్రీశైల సాంప్రదాయం ప్రకారం శైలపుత్రి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అని ఈ నవదుర్గల్ని ఉపాసన చేస్తారనమాట. నవచండీ పద్ధతిలో మనమైతే విజయవాడ అక్కడ సాంప్రదాయం ప్రకారము బాలా త్రిపుర సుందరి, గాయత్రి, మహాలక్ష్మి, అన్నపూర్ణ, లలిత, సరస్వతి, దుర్గా, మహిషాసురమర్దిని, రాజరాజేశ్వరి ఈ రూపాల్లో మనమైతే అర్చన చేస్తామన్నమాట. ఈ శరదృతువులోన ఆశ్వీజ మాసంలో పాడ్యం నుండి నవమి వరకు ఉన్న 9 తిథులు కూడా అమ్మవారి అనుగ్రహం పొందడానికి యోగ్యమైన కాలం కనుక ఈ మానవ జన్మ ఎత్తిన నుండి మనము ఈ అవకాశాన్ని, మానవ జన్మ ఎత్తినందుకు ఈ అవకాశాన్ని అయితే వదులుకోకూడదని పెద్దలైతే మనకి తెలియజేశారు. మేము ఇలాగైతే ప్రతి శుక్రవారము పారాయణం చేసుకుంటాము. అలాగే ఈ నవరాత్రుల్లో మాత్రం 9 రోజులు సువాసిని పూజలు అయితే చేసుకుంటాము. లాస్ట్ ఇయర్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంటాయి. ఇది మూడవ రోజు అనమాట. ఈ మూడవ రోజు సువాసిని పూజ ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇంకా ప్రతిరోజు వీడియోస్ వస్తాయి, ప్రతిరోజు సువాసిని పూజలు కూడా. మీరు తప్పకుండా మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. జగదేకమాత నీకు జయమంగళం, తులసీవనజాత నీకు శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. జగదేకమాత నీకు జయమంగళం. ధరణిని పరిపాలించే ధరహాసిని, కరుణ సుధలు కురించే కమలలోచని, ధరణిని పరిపాలించే ధరహాసిని, కరుణ సుధలు కురించే కమలలోచని, ధరహాసిని దివ్యమంగళం, కమలలోచని కర్పూరమంగళం. జగదేకమాత నీకు జయమంగళం, తులసీవనజాత నీకు శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. రంగని ప్రణయాంతరంగ రమణీమణి, మంగళకర మార్గశీర్ష మధుర గాయని, రంగని ప్రణయాంతరంగ రమణీమణి, మంగళకర మార్గశీర్ష మధుర గాయని, రమణీమణి రమ్యమంగళం, మధురగాయిని మఖితమంగళం, రమణీమణి రమ్యమంగళం మధురగాయిని మహితమంగళం జగదేకమాత నీకు జయమంగళం. తులసీవనజాత నీకు శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. సేవించిన శుభములొసగు శుభదాయిని భావించిన అభయమొసగు భవతారిణి. సేవించిన శుభములొసగు శుభదాయిని భావించిన అభయమొసగు భవతారిణి. శుభదాయిని సర్వమంగళం భవతారిణి భవ్యమంగళం. శుభదాయిని సర్వమంగళం భవతారిణి భవ్యమంగళం. జగదేకమాత నీకు జయమంగళం. తులసీవనజాత నీకు శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.
ఇది మూడవ రోజు సువాసిని పూజ. నెక్స్ట్ రేపటివి ఇంకా వరుసగా వీడియోస్ వస్తుంటాయి. తప్పకుండా మన ఛానల్ని అయితే చూడండి. Thank you for watching.